అనగనగా అవాంతిపురం అనే ఒక రాజ్యం కలదు. ఆ రాజ్యంలో ఒక రాజు, ఒక రాణి ఉండేవారు. వారికి ఒక కూతురు ఉంది. ఆమె పేరు సహస్ర. ఆమెకు ఎనిమిది సంవత్సరాల వయసే అయినా చాలా అందంగా ఉండేది. తన చెలికత్తెలు, స్నేహితురాళ్లతో తమ ఉద్యానవనంలో ఆడుకోవటం అంటే ఆమెకు చాలా ఇష్టము, సరదా. అలా ఉండగా ఒకనాడు ఆమె తన చెలికత్తెలతో తోటలో బంగారు బంతితో ఆడుకుంటూ ఉంది. అప్పుడాబంతి ఆమె చేతిలోంచి జారి క్రిందపడి దొర్లుతూ నీటి మడుగులో పడిపోయింది. అది చూసి ఆమె ఏడవటం మొదలెట్టింది. ఆమెను ఊరడించటానికి, నవ్వించటానికి స్నేహితులు ఎంతో ప్రయత్నించారు. అంతలో అకస్మాత్తుగా ఆమెకు, ఓ చిన్నారి యువరాణి, నువ్వు దేనికో ఏడుస్తున్నట్టున్నావు, ఏంటి సంగతి అని ఒక కప్పలాంటి బొంగురు గొంతు వినిపించింది. చూస్తే ఎదురుగా ఓ కప్ప కనిపించింది. ఓ చిరుకప్ప, నా బంగారు బంతి ఈ నీటి మడుగులో పడిపోయింది, అందుకే ఏడుస్తున్నా అని బదులు పలికిందామె. నువ్వేం బాధపడకు, నేను ఒక్క క్షణంలో నీటి అడుక్కు వెళ్ళి నీ బంతి తీసుకొచ్చిస్తా అంది కప్ప. నిజంగానా? అలా చేస్తే నువ్వు ఏదడిగినా ఇస్తా అంది యువరాణి. నీ బంగారు కిరీటం నాకు ఇస్తావా అంది కప్ప. అలాగే కాని ముందాబంతి తీసుకురావా అందామె. మునిగి కొంచెంసేపటి తర్వాత పైకి వచ్చింది. వెంటనే ఆ బంతిని అందుకుని ఈ కృతజ్ఞతలు చెప్పి తన కిరీటం కప్ప తలమీద తొడిగి రివ్వున తమ రాజమందిరంలోకి పరుగెత్తుకెళ్ళింది యువరాణి.